మిత్రులారా, ఈ రోజుకు 21 రోజు సమ్మె కొనసాగుతుంది. సంపూర్ణంగా దిగ్విజయంగా 20 రోజులు ఏదైతే పోరాట స్ఫూర్తితో కొనసాగిందో ఈ రోజు కూడా అదే పోరాట స్ఫూర్తితో కొనసాగుతుంది. కార్మికులందరికీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే ముఖ్యమంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత వారి హావభావాలు, వెటకారం మాటలు, వ్యంగ్యాస్త్రాలు, ఆహాకారాలు ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగిన మాటలు కావాలని జేఏసీగా మేము అభిప్రాయపడుతున్నాం. ముఖ్యమంత్రి ఒక పదవికి తగిన మాటలు కావాలని మేము అభిప్రాయపడుతున్నాం. వారి మాటలతో నిన్ననే ఒక కార్మికుడు, నార్కెట్పల్లికి సంబంధించిన కార్మికుడు ఒత్తిడికి లోనే గుండెపోటుతో చనిపోయింది. అలా నల్గొండలో కూడా అతని శవాన్ని యాత్ర తీస్తున్న సందర్భం ఇప్పుడు ఈ సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, ఆర్టీసీ పైన ఎన్నో ఆరోపణలు చేసిండు. ఆర్టీసీ నష్టాలకు బాధ్యులు కార్మికులు అన్నట్లు, కార్మికులు మంచివాళ్లే, యాజమాన్యం మంచిదే, అధికారులు మంచివాళ్లే, సంఘాలే. ఈ విధంగా 3 ఏళ్లకు ఒకసారి ఎలక్షన్స్ ఉంటాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇలా సంఘాలన్నది కార్మికుల హక్కుల పరిరక్షణ సంఘాలు ఉంటాయి, రాజకీయ పార్టీలు అన్నది ప్రజల సంక్షేమం గురించి ఉంటాయి. మరి రాజకీయంలో అయితే 5 ఏళ్లకు ఒకసారి ఎలక్షన్స్ ఉంటావో, ట్రేడ్ యూనియన్లో కూడా 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు ఉంటాయి. ఇలా కార్మికులు చేయిస్తున్న సమ్మె ఇది. కార్మికులే స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొన్న సమ్మె ఇది. ఏదైతే ముఖ్యమంత్రిగా మీరు కరీంనగర్ సభలో హామీ ఇచ్చారో ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తామని, ఆ హామీని నిలబెట్టుకొని కార్మిక వర్గం అంతా కోరుతుంది ఈరోజు. అదేవిధంగా పక్క రాష్ట్రంలో జగన్ తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు అవహేళన చేస్తూ అక్కడ అయిపోతుందా, 3 నెలలు అయిపోతుందా, 6 నెలలు అయిపోతుందా అన్నారు. మీరు నిన్న మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ నిన్న జగన్ గారు ఒక సర్క్యులర్ జారీ చేసిండు, జీవో జారీ చేసిండు. నవంబర్ 15 తారీఖు లోపల ఆర్టీసీ పైన విలీనం గురించి మళ్ళా ఆర్డర్స్ ఇచ్చే ప్రయత్నంగా కమిటీ చేయడం జరిగింది, రికమెండేషన్ ఇచ్చే విధంగా. అంటే మీరు ఎన్ని విషయాలు చెప్పినా ఇక్కడ ఆర్టీసీ మూసేస్తాను మీరు చెప్తుంటే అక్కడ జగన్ గారు 1000 కోట్ల రూపాయలు కొత్త బస్సుల కొనుగోలుకు ఆర్థిక సాయం అందించారు బ్యాంక్ గ్యారెంటీ ద్వారా. అంటే మీ ఎజెండా వేరుంది, అక్కడ జగన్ గారి ఎజెండా ఉంది. మీ ఎజెండాతో జగన్ గారిని కూడా ఖరాబ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఆ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయాలను కూడా అమలవుతుందా, సాధ్యమవుతుందా? ఇలా బీజేపీ గవర్నమెంట్ యొక్క నిర్ణయాలు తీసుకోవచ్చు చెప్తున్నారు. కానీ బీజేపీ గవర్నమెంట్లో దానిలో ఉన్న పాయింట్లన్నీ కొద్దిగా చదవండి దయచేసి. అదేవిధంగా అద్దె బస్సు ఒక్క పెన్ను పోటుతోనే 6-7 వేల మందికి పర్మిషన్ ఇచ్చేస్తా, క్యాబినెట్ మీటింగ్ అక్కర్లేదు, నేను పువ్వాడ కూర్చుంటే అయిపోతుంది అన్నావు. దాంట్లో దయచేసి ఏదైతే పార్లమెంట్లో చట్టం పాస్ అయిందో చట్టాన్ని కూడా సంపూర్ణంగా మీరు ఒకసారి అవగాహన చేసుకుంటే మంచిది. అదేవిధంగా మొన్న హైదరాబాద్లో టెండర్ పడ్డ అద్దె బస్సులకు సంబంధించి కేవలం సిటీలో 760 బస్సులకు గాను 18 బస్సులకు టెండర్ వచ్చింది. అంటే ఒక తెలివి ప్రైవేట్ వాళ్ళకి లేదనుకోవద్దని వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏడ లాభ నష్టాలు వస్తాయని. మీరైతే ప్రైవేట్ టెండర్లు వేయాలనుకుంటున్నారో గ్రామీణ ప్రాంత బస్సులు కూడా వాళ్ళతో తెప్పించే ప్రయత్నం చేయండి. దూర ప్రాంతాల బస్సులు ఎట్లా లాభాలు వస్తాయి? ఇలా ఆర్టీసీ కూడా దూర ప్రాంతాల బస్సులు లాభమే ఉంది. కేవలం నష్టం అంతా హైదరాబాద్ సిటీ గ్రామీణ ప్రాంతాల్లో తప్ప దూర ప్రాంత బస్సులు హైదరాబాద్లో కూడా లాభాలు ఉంది. దీన్ని దయచేసి ముఖ్యమంత్రి గారు రాజకీయ కోణంలో చూడకుండా కార్మిక కోణంలో చూడండి. కార్మిక కోణంలో చూసి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని కోరుతున్నాం. ఇలా కార్మికులు మంచి వాళ్ళు అందరూ కూడా మేము కూడా ఇప్పుడు చెప్తున్నాం, కార్మికులు కోరిన కోరిక ఏదైతే ప్రభుత్వంలో విలీనం చేయని కోరిక ఉందో, లేదా ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా చూస్తానని మీరు కరీంనగర్లో హామీ ఇచ్చిండ్రు, ఆ హామీని నిలబెట్టుకుని ప్రభుత్వంలో కలిసినప్పుడు ఆటోమేటిక్గా ట్రేడ్ యూనియన్లు అన్నీ రద్దయిపోతాయి. ఇక్కడ ఎన్నికల సంబంధమే ఉండదు, చట్టాలు మారిపోతాయి. దయచేసి మీరు ఆ నిర్ణయం తీసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు కలిసినప్పుడు అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు కూడా టీఎన్జిఓలకు టీజీఓలకు కూడా ఎన్నికలు లేవు. ఇక్కడ కూడా ఎన్నికలు ఉండాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఎన్నికల గురించి మేము రాజకీయం చేయాల్సిన అవసరం మాకు ఇక్కడ లేదు. కార్మికుల హక్కుల ప్రయోజనానికి, ఆర్టీసీని ప్రజా రవాణాను కాపాడడానికి, ప్రజా రవాణాను బ్రతికించడానికి, ఆర్టీసీ ఆస్తులు కాపాడుకోవడానికి మా సమ్మె జరుగుతుంది. దయచేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నా మరొకసారి, ఈ యొక్క 4 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి కార్మికుల మనోభావాలు దెబ్బ తినకుండా ముఖ్యమంత్రి స్థాయి తగ్గకుండా మాట్లాడగలగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే సీఎంని విమర్శించి ప్రభుత్వాన్ని.
మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.